పెట్టి దాని గుడ్డి శాఖలు వెతికి ఓటు ద్వారా స్థానిక సంస్థల ఎన్నికలను గెలవలేమని చెప్పి భావించి ఎందుకంటే ఈ పది ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ ఒక్క గ్రామ పంచాయతీకి ఒక్క పైసా ఇచ్చిన దాకా ఒక్క పైసా మీరు మీ అంతా మీరు రూరల్ పెట్టు మీతో అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో అనేక గ్రామాలు ప్రకటిస్తూ ఉంటారు మీరు పోయిన గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గ్రామ పంచాయతీకు ఒక్క పైసానైనా ఇచ్చిందా ఒక్క పైసా ఇవ్వకుండా ఇవాళ అమలు చేసేది నరేంద్ర మోడీ గారి పైసలు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చే పైసలు నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు మాత్రం అమలుస్తున్నాయి కాబట్టి స్థానిక సంస్థల నిర్వహించే నిర్వహిస్తే భారతీయ జనతా పార్టీకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి కాబట్టి వాళ్ళు వాళ్ళు నిర్వహించలేకపోయారు దాంతోపాటు యూరియాకి సంబంధించి కూడా ఇలా యూరియా రబీ సీజన్లో రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రానికి పన్నెండు లక్షల ఐదు వేల మెట్రిక్ టన్ల యూరియాను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మీరు ఎంత వాడుకున్నారు దాన్ని తొమ్మిది లక్షల మెట్రిక్ టన్లు వాడుకున్నారు ఇంకా మూడు లక్షలు ఆల్రెడీ మీరు సరే ఒక లక్ష అటు ఇటు పోనీయండి ఇంకో రెండు లక్షల మెట్రిక్ టన్లు యూరియా ఉంది కదా దాన్ని వాడుకోలేక ఎందుకు ఇవాళ మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు ఎందుకు బ్లాక్ మార్కెట్ తల్లింది మేము ఇండోలు అంటున్నామో బీజేపూడు ఇవన్నీ తప్పు పుచ్చుకొని మూడు తిడతారు కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ గంటలు తిడతారు మీకు ప్రణాళిక లేదు ఒక పద్ధతి లేదు నేను పక్కన పక్కన నేనేమైంది నిన్న మిరియాల కూడ నిన్న మిరియాల కూడాల లారీ లోడ్ అనుకున్నారు యూరియా రైతుల పొలాలలో ఓతలేదు రైతుల పొలాల యూరియా ఓతలేదు బ్లాక్ మార్కెట్లకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలకు గనిమేలు బ్లాక్ మార్కెట్ లోడ్లో లోడ్ తరలిస్తున్నారు మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సమానం చెప్పాలి నిన్న మిర్యాలగూడలో జరిగిన సంఘటన ఫస్ట్ సమానం చెప్పండి ఇట్లా దొరికింది ఒకటి కాంగ్రెస్ కాంగ్రెస్లో చాలా ఎక్స్పర్ట్స్ ఎందుకంటే వాళ్ళు దీనికి చాలా ఫే నలభై యాభై సంవత్సరాలు దేశాన్ని రాష్ట్రాన్ని పాలించినారు ఎట్లా దొరికింది అది అంటే కొత్తగా ఇచ్చిన వాడు ఎమ్మెల్యే పోయింది ఇవాళ రెండు వేల పద్నాలుగు గంట ముందు యూరియా కోసం చెప్పులు పెట్టేటోళ్ళు సంచులు పెట్టేటోళ్ళు ఉద్దులమే లైన్లు నిలిచోళ్ళు దాని నుంచి ఈ పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో నందమూరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడన్నా యూరియా కొరత వచ్చిందా ఈ పది సంవత్సరాలు ఈ సంవత్సరం ఎందుకు వస్తున్నది ఒక ప్లాన్ లేదు రబీ సీజన్లో వాళ్ళు వాడుకునేటువంటి యూరియాకు లెక్క లేవు లెక్కపత్రం లేదు దాన్ని పెట్టుకోవడానికి మోడీ ప్రభుత్వం ఇస్తలేదు కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు అన్ని కేంద్రం ఇస్తాకే మీరేది కానీ కండి తెలంగాణ రాష్ట్రం చెప్పడానికి ఫీజు పడిస్తలేదు అంటే మోడీ గారు ఇస్తలేదు అంటారు ఆరోగ్యశ్రీ అంటే మోడీ గారు అంటారు రోడ్లు వేసుకోరా గ్రామ రోడ్లు మోడీ గారు ఇస్తారన్నా సడక్ యోజన కింద రోడ్లు వేస్తున్నాం సిఆర్ఎ కింద రోడ్లు వేస్తున్నాం ఇలా గ్రామాల రోడ్లు గ్రామాల డ్రైన్లు గ్రామాల లైట్లు గ్రామ పంచాయతీలు మేమే కమ్యూనిటీ మేమే మేము అన్నీ మేమే ఇస్తున్నాక మీరీ ఈ తిట్టులో ఫ్యాషన్ అయిపోయింది కానీ అన్ని విషయాలు రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ అప్పీల్ చేస్తున్నా మీరు ఫీజు నియమ విషయంలో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాల్సిందిగా జ్ఞాపించాను నమస్కారం అన్న అన్న ధన్యవాదాలు అన్న అందరూ రెడ్డిషన్ క్యా